ఓమస్మద్గురుభ్యో నమః. అంతర్బహిః సకలవస్తుషు సంతమీశం అంధః పురస్థితమివాహమవీక్షమాణః కందర్భవస్య హృదయః సతతం భవామి హంత త్వదగ్రగమనస్య యతీంద్రనార్హః. భగవంతుడు అన్ని వస్తువుల్లో అంతర్యామిగా సమస్త ప్రవృత్తుల్ని కూడా చూస్తూ వేంచేసి ఉండే రీతిని తెలిస్తే అసలు పాపాలు చేయడానికి అవకాశమే లేదు కదా. అయితే ఈ విధంగా అన్నింటిలోనూ వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మని అనుసంధించడానికి అవకాశం లేని రీతిలో కామంతో పరవశమైనటువంటి మనస్సును కలవాడనై ఉన్నాను అని ఈ శ్లోకంలో మనవాళ్ళ మామూలు పలుకుతున్నారు. అంతర్బహిః సకల వస్తుసు సంతమీశం. భగవానుడు అంతః లోపల, బహిః బయట, ఇలాగా సకల వస్తుషు అన్ని వస్తువుల్లోనూ కూడా సంతమీశం ఎప్పుడు దాన్ని నియమిస్తూ తన యొక్క అధీనంలో పెట్టుకుంటూ ఆయన వేంచేసి ఉన్నాడు. లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, లోపల ఉన్న వస్తువుల్లోనే ఉన్నాడు, బయట ఉన్న వస్తువుల్లోనూ ఉన్నాడు, అన్నింటిలోనూ ఉన్నాడు, ఎప్పుడూ ఉన్నాడు. అన్నింటిలోనూ ఉండటమే కాదు, దాని ఈశం చక్కగా నియమించూ ఉండేటువంటి నియామకుడుగాను ఉన్నాడు. కానీ నేను అంధఃపురస్థితం ఇవాహమివీక్షమ, అంధఃపురస్థితం ఇవ గుడ్డివాడి వలె, అహం అవీక్షమానః ఇలాగ లోపల బయట ఉండేటువంటి ఆ పరమాత్మని సేవించలేకుండా ఉన్నాను. అసలు భగవంతుడు లోపల బయట అన్నిట్లో ఎందుకున్నాడండి అంటేట, పరమాత్మ అనేటువంటి వాడు లోపల ఉన్నాడు, మన మనస్సులో ఉన్నాడు అంతర్యామిగా అనేటువంటి విశ్వాసం కనుక మనకుంటే, అయ్యో భగవంతుడు లోపల ఉన్నాడు కదా, ఏమైనా పాప పనులు చేస్తే ఆ పాప చింతన చేయడం భగవంతుడు తెలిసిపోతుంది, లోపలే ఉన్నాడు కదా అని భగవంతుడు లోపల ఉండడం చేత మనస్సులో చెడ్డ ఆలోచనలు రాకుండా ఉండడానికి వీలుంటుంది. అలాగే లోపలే ఉండి బయటే లేకపోతే బయట ఉండేటువంటి కరణాలతోటి పాపాన్ని చేయడానికి వీలవుతుంది. అందువలన బయట ఉన్నాడు, బయట ఉన్నాడని చెప్పడం చేత అమ్మో చూసేటువంటి ప్రతి దాంట్లోనూ ఉన్నాడు, కనబడుతున్నాడు అంటే అప్పుడు కనబడే విధంగా మన తప్పులు చెయ్యం.
లోపల ఉండటం చేత చెడు ఆలోచన రాదు మనసులో, బయట ఉండటం చేత మనం బయట ఉండేటువంటి బాహ్యకరణాలతోటి పాపాన్ని చేయడానికి వీలు లేకుండా ఉంటుంది. ఒకవేళ లోపల బయట ఉండి చేసిన పాపాలు తగినటువంటి దండాన్ని ఇవ్వలేదనుకోండి, ఆ ఇచ్చే శక్తి ఆయనకి లేదనుకోండి, ఎక్కడున్నా ఏమిటి మనకి, మన ఇష్టం, మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, పాపకార్యాలని చేస్తూ ఉంటాం. అలా కాకుండా లోపల బయట ఉండి ఏదైనా పాపం చేస్తే శిక్షించేటువంటి నియామకత్వం ఉందనుకోండి, అప్పుడు అమ్మో మనం చేసినటువంటి తప్పుగా అనుగుణంగా దండిస్తాడు, ఆయన నిరంకుశ స్వతంత్రుడు అనేటువంటి ఆలోచన మనకు కలిగి అసలు ఏ విధంగానూ పాపం చేయమన్నమాట. ఇలాగ భగవంతుడు లోపల బయట అన్నిటిని నియమిస్తూ చక్కగా ఆయన పాపాలు చేయడానికి అవకాశం లేకుండా వేంచేసి ఉంటే, నేనేమో పుట్టిగుడ్డివాడి వలె తత్వజ్ఞానం లేనటువంటి వాడినై అన్ని చోట్ల అందరికీ సన్నిహితుడై అందరినీ నియమించేటువంటి సర్వనియంతగా ఉండేటువంటి భగవంతుని చూడలేకుండా ఉన్నాను. భగవంతుని చూడలేకపోవడానికి కళ్ళే లేకుండా ఉండవసరం లేదు. తత్వజ్ఞానం లేదనుకోండి, పరమాత్మకి సంబంధించిన తత్వం అజ్ఞానం లేకపోతే ఆ పరమాత్మ ఎక్కడున్నా వీడు దర్శించలేడు. పుట్టిగుడ్డివాడు ఎలా అయితే ఎదురుకుండా ఉండేదని చూడలేడో, అదేవిధంగా తత్వజ్ఞానం లేనటువంటి వాడు కూడా పరమాత్మ ఎక్కడ ఉన్నప్పటికీ ఎలా ఉన్నప్పటికీ వాడు పరమాత్మని చూడలేడు. వెంటనే ramanuja ప్రశ్నించారట, మీరు ఆచార్యుల యొక్క ఉపదేశం పొందినవారు కదా, చూడలేకపోవడం ఏంటి, తత్వజ్ఞానం కలగకపోవడం ఏంటి అంటే దానికి సమాధానం చెప్తున్నట్టు, కందర్భవస్య హృదయ సతతం భవామి. ఏం చెప్పమంటావయ్యా ramanuja, కందర్భవస్య హృదయ, కామ పారవస్యం చేత కలత చెందినటువంటి మనస్సును కలిగిన వాడిని సతతం భవామి, ఎప్పుడు కామంతోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే ఇంకా ఆచార్యులు చెప్పినటువంటి విషయాలు మనసులో ఎక్కడ నిలుస్తాయి, లౌకిక విషయాల మీద ప్రామాణ్యం పోతుంది తప్ప అంటున్నారు. పోనీ ఆ విషయాలు పోనీ ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంటున్నాయా ఈ కామక్రోధాదులు? సతతం ఎల్లప్పుడూ భవామి, నా మనస్సులో అలా పట్టుకుని ఉంటున్నాయి. ఈ మనస్సుకు కామపారవస్యం తాత్కాలికమైతే మిగిలిన సమయాల్లో నా ఇంద్రియాలు మీరు నియంత్రించేసి మీ శ్రీసూక్తులతో నన్ను మార్చేస్తారు. కానీ నాకుండే కామపారవస్యం ఎల్లప్పుడూ ఉంటే పాప మీరు మాత్రం ఏం చేస్తారండి స్వామి అని అంటున్నారు. అందువలనే ఈశమవీక్షమాన త్వదగ్రగమనస్య నార్హ, సర్వనియంతైనటువంటి పరమాత్మని పొందదగినటువంటి జ్ఞానం నాకు గనక ఉన్నట్లయితే, అసలు భగవంతుడు పొందదగినవాడు అనేటువంటి జ్ఞానం మనం ఆచార్యని ఆశ్రయించడానికి కారణమైనటువంటిది, మూలమైనటువంటిది. అది భగవంతుడు పొందదగినవాడు అనే జ్ఞానమే లేకపోతే ఇంకా ఆచార్య దగ్గర మనం ఎలా వెళ్తాం? అందువల్ల పరమాత్మ ఆచార్య, భగవంతుడు పొందదగినవాడు అనేటువంటి జ్ఞానం నాకు లేకపోవడం చేత దేవరవారి ముందుకు వచ్చి నేను నించోలేకుండా ఉన్నాను. త్వదగ్రగమనస్య నార్హ, మీ ముందు వచ్చి నించోవడానికి అర్హుణ్ణి కాదు. అంతేకాదు, రెండో కారణం కందర్భవస్య హృదయ, కామపరవరసనైనటువంటి కారణం చేత మీరేమో జితేంద్రియులైనటువంటి కారణం చేత, అంటే ఇంద్రియాలని కూడా మీ యొక్క కంట్రోల్లో పెట్టుకునేటువంటి ఇంద్రియ నిగ్రహశక్తి మీలో ఉంది, నాలో ఇంద్రియ నిగ్రహశక్తి లేకపోవడం చేత మీ ఎదురుకుండా రావడానికి సిగ్గుపడుతున్నాను. ఈశమవీక్షమాన కందర్భవస్య హృదయ తదగ్రగమనస్య నార్హ. ఈ రెండు కారణాలే మీ ముందు రావడానికి నాకు ఉత్సాహాన్ని కలిగించట్లేదు. దాసుడైనటువంటి నన్ను చూసినా మిమ్మల్ని చూసినా నేను దేవరవారి ముందు రావడానికి యోగ్యత లేకుండా ఉన్నాను అంటున్నారు. అంటే ఆళ్వార్ మాధవనే కన్నుర నిర్క్యులుం కానహిల్లా, సాక్షాత్తు మాధవుడే వచ్చి కంటికి ఎదురుకుండా నించున్నప్పటికీ కూడా చూడలేనటువంటి వాడిని నేను. అలాగే ఆళ్వారు చెప్పినాడు, పొరుளுం పుదల్వరుం భూమిயும் పూం కొయలారుమెన్నే మరుల్ కొండవన్. పొరుளுం ధనము, పుదల్వరుం సంతానము, భూమిயும் భూమి, పూం కొయలారం పూలు ముడుచుకున్నటువంటి కేశాలు కలిగినటువంటి కాంతలు ఎన్నే ఇవన్నీ నాకు అరుళ్ కొండవన్ అజ్ఞానాన్ని ఇస్తున్నాయి. అటువంటి అజ్ఞానం పొందినవాడిని. అంటే ధనం, సంతానం, భూమి, పూలు ముడుచుకున్నటువంటి అందమైనటువంటి స్త్రీలు వీరే సర్వస్వం అనుకునేటువంటి అజ్ఞానాన్ని పొందినవాడిని కాబట్టి నేను మీ దగ్గరికి రాలేకుండా ఉన్నాను. కానీ మీరు అరంగన్ మలరడిక్కాలుత్తవరే తమ కుత్తవరాయ్ కొళ్ళు ముత్తవన్, తిరువరంగత్వనాలు చెప్పినట్టుగా అరంగన్ మలరడిక్కాలుత్తవరే శ్రీరంగనాథుని యొక్క పాదపద్మాలకు దాసులైనటువంటి వారే, తమకుత్తవరాయ్ తమకు సంబంధించినటువంటి వారై, కొళ్ళుం ఉత్తవన్ తలిచేటువంటి ఉత్తములు మీరు. కానీ నేను రంగనాథుని యొక్క పాదపద్మాలు దాసులైన వారు కాదు నాకు సర్వస్వం, నాకు ధనమే సర్వస్వం, నా పిల్లలే నాకు సర్వస్వం, నా భూమే నాకు సర్వస్వం, పూలు ముడుచుకున్నటువంటి అందమైనటువంటి స్త్రీలే నాకు సర్వస్వం అని ఉండేటువంటి వాడిని, అట్లాంటి అజ్ఞానంలో ఉండేటువంటి వాడిని రంగనాథుడి యొక్క దాసులే సర్వస్వం అనుకునేటువంటి మీ దగ్గరికి ఎదురుకుండా వచ్చి ఎలా నించోగలను? హంత అయ్యో, నార్హ మీ దగ్గర ఎదురుకుండా వచ్చి నించుకునేటువంటి అర్హత కూడా నశించిపోయిందా అని బాధపడుతున్నారట. ఈశమవీక్షమాన తదగ్రగమనస్య నార్హ. అయితే మీ ముందుగా సామాన్యమైన దాన్ని కూడా చూడనటువంటి వాడిని విశేషమైనటువంటి దాన్ని పొందడమే అంటున్నారు. అంటే ఇక్కడ సామాన్యమైన విషయం అంటే భగవంతుడు, విశేషమైన విషయం అంటే ఆచార్యగా చెప్పబడేటువంటి ramanuja ఉల వారు. అన్నింటిలోనూ వ్యాపించి అందరినీ రక్షించడానికి ఏం చేసి ఉన్నటువంటి సామాన్య విషయంగా చెప్పినటువంటి భగవంతుడినే నేను చూడనటువంటి వాడిని, పుట్టిగుడ్డువాడి వాళ్ళ ఆయన యొక్క తత్వాన్నే నేను తెలియలేనటువంటి వాడిని, అటువంటి గొప్ప భగవంతుడు నాకు అందించేటువంటి విశేషమైనటువంటి వారిగా చెప్పబడేటువంటి మిమ్మల్ని దరిచేరడానికి నాకు ఏం అర్హత ఉన్నది అని దీని యొక్క సారాంశం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.